హాయ్ అండి. యూట్యూబ్‌లో మీరు టైలరింగ్ ఎలా నేర్చుకున్నారు? రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంత పర్ఫెక్ట్‌గా ఎలా వచ్చిందని చాలామంది అడుగుతూనే ఉన్నారు. రోజుకి ఒకరైనా అడుగుతారండి. దీనికి కారణం ఇవేనండి స్కేల్స్. నేను ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్నాననమాట. కొనుక్కునేటప్పుడు ఫ్లిప్‌కార్ట్‌లో కొనుక్కున్నాను. క్వాలిటీస్ బావుంటాయి. ఫ్లిప్‌కార్ట్ ఒకటి, అమెజాన్ ఒకటి. క్వాలిటీస్ అయితే చాలా బావుంటాయి. నేనైతే ఇలాంటి స్టాండర్డ్ ఉన్నవన్నీ కూడా ఫ్లిప్‌కార్ట్‌లోనే బుక్ చేసుకుంటాను. సో, ఇవన్నీ కూడా నేను ఫ్లిప్‌కార్ట్‌లో బుక్ చేసుకున్నవే. అయితే ఇక్కడ నాకు బుక్ చేసుకునేటప్పుడు నేను ఒక్కటే ఫీల్ అయ్యానండి. బయట 15,000, 20,000 పెట్టి నేర్చుకునే కన్నా యూట్యూబ్‌లో కొంచెం ఓపికతో నేర్చుకుని ఇలాంటి స్కేల్ కొనుక్కుంటే బెస్ట్ అని నాకు అనిపించింది. నా పర్సనల్ ఒపీనియన్. అంటే మీరు కొనుక్కోండి అని కాదు, దీనివల్ల నేనెంత బాగా సక్సెస్ అయ్యానని మీతో చెప్తాను. ఒక్కొక్క స్కేల్‌కి ఒక్కొక్క ఉపయోగం ఉందండి. ఖచ్చితంగా మన దగ్గర ఉండాలనే చెప్తాను. దీనికి డబ్బులు అయిపోతాయేమో అని మాత్రం ఫీల్ అవ్వకండి. ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇది ఎల్ స్కేల్ అండి. ఎల్ స్కేల్ అయితే ఎంత బాగా నాకు వర్కౌట్ అయిందంటే నేను మాటలతో చెప్పలేను. నాకున్న వీక్నెస్ ఏంటంటే స్కేల్తో స్ట్రేట్గా లైన్ వేద్దామనుకున్నా వేయలేనమాట. ఆటోమేటిక్గా క్రాస్కి వెళ్ళిపోతుంది. ఆ విషయం నాకు తెలుసు. ఎన్నో రకాలుగా ట్రై చేసినా నేను ఫెయిల్ అయ్యాను. ఎల్ స్కేల్ తీసుకుని ఆ షేప్ అనేది ఒక ఎల్ ఉంది కదా, అది మన వైపు పెట్టేసుకుని రెండో ఎల్ ఆటోమేటిక్గా స్ట్రేట్గా వచ్చేస్తుంది. దీనివల్ల నాకు వెనకాల బ్యాక్ పార్ట్లు ఎత్తినట్టు రాలేదండి. అదొక ప్రాబ్లం బాగా సాల్వ్ అయింది. ఇప్పుడు నేను ఈ స్కేల్ మీకు చూపిస్తున్నాను కదా, ఈ స్కేల్ వల్ల ఏంటి ఉపయోగాలు అనేది చెప్తాను. కింద నేను ట్యాగ్ చేస్తాను. మీకు ఇష్టమైతేనే కొనుక్కోండి, లేదంటే బయటనే కొనుక్కోండి. కానీ కొనుక్కోండి, ఎక్కడైనా కొనుక్కోండి, ఇక్కడైనా కాదు ఎక్కడైనా కొనుక్కోండి. కానీ కొంచెం స్టాండర్డ్ కొనుక్కోండి, మనకి ఎప్పుడు ఎక్కువ వాడేవి కదా అందుకని. ఇప్పుడు నేనైతే నా ఎల్ స్కేల్ తోటి పైన కింద లైన్ వేశాను. ఆ చెక్క స్కేల్ ఉంది కదా స్ట్రేట్ దాంతో, ఇది ఎంత వెడల్పు ఉందో అంతా నేను ఖర్చు పెట్టేస్తాను అనమాట. ఎగస్ట్రా ఖర్చు 2 ఇంచులు అని చెప్తూ ఉంటాను కదా, ఈ స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ దగ్గర రౌండ్గా కావాలంటే రౌండ్గా ఈ కర్వ్ స్కేల్ తోటి కర్వ్ తిప్పొచ్చు. ఓకేనా? ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ మోడల్ నెక్ అయినా కూడా ఈజీగా డ్రా చేయొచ్చండి. నేను ఇప్పుడు చూపిస్తాను ఎగ్జాంపుల్ కింద. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా షేప్ తిప్పేసి, మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుని ఇలా షేప్ తిప్పేసి, మనకి ఎలా అంటే అలా వస్తుంది అనమాట షేప్ అనేది. అసలు మనం కొత్త వారమా కొత్తగా నేర్చుకుంటున్నామా అనేది మనకే డౌట్ వచ్చేలాగా అంత బాగా ఫినిషింగ్ వస్తుంది అనమాట. నేను ఈ స్కేల్ వాడక చాలా తిప్పలు పడ్డాను. ఎందుకంటే మన చెయ్యి అనేది అంత ఈ పర్ఫెక్ట్గా అవ్వదు కదండి. ఎన్నో బ్లౌజులు కుడితే కానీ పర్ఫెక్ట్గా అవ్వదు కదా. కానీ ఈ స్కేల్ వల్ల ఒక్క బ్లౌజ్ కూడా కుట్టాల్సిన అవసరమే లేదండి. అంత మంచిగా ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఈ ఎల్ షేప్ దగ్గర కూడా చెక్క స్కేల్ వాడుకుని ఇక కరువు తిప్పేస్తున్నాను. ఈ కరువు తిప్పే చోట కూడా ఈ కరువు స్కేల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, ఇప్పుడు మనం వంట చేసేటప్పుడు గిన్నెలు గరిటెలు ఎంత ఇంపార్టెంటో, ఏదైనా వర్క్ చేసినప్పుడు ఎంత ఇంపార్టెంటో, అలాగే మనకి ఇవి పనిముట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ విషయం నాకు చాలా రోజుల తర్వాత తెలిసింది. ఇప్పుడు చూడండి ఈ స్కేలు. ఈ స్కేల్ అయితే ప్రిన్సెస్ కట్కి the best అండి. అసలు మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. దీన్ని ఆర్మ్ కర్వ్ స్కేల్ అంటారు, పెద్దది. ఇది స్టాండర్డ్గా ఉన్నది మాత్రమే కొనుక్కోవాలండి. ఓకేనా? మీరు ఎక్కడైనా తీసుకోండి, మీ ఇష్టం. నేను కింద ట్యాగ్ చేయడం నా బాధ్యత.
ఒక యూట్యూబర్గా. మీరు కావాలనుకుంటే కిందన కొనుక్కోండి, లేదంటే కింద ఓపెన్ చేసైనా కొనుక్కోండి, లేదంటే బయటనే కొనుక్కోండి. మొత్తం మీద కొనుక్కోండి, ఎక్కడో దుక్కుని కొనుక్కోండి. చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేసేసానండి. అయితే మనకి కిందకి పైకి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంటుంది మనకి చెస్ట్ దగ్గర. కింద 3.5 ఇచ్చాను, పైన 4 ఇచ్చాను సైజుని బట్టి. ఇక్కడ చూడండి, ఈ కర్వ్ అనేది చేతితో తిప్పే కన్నా కర్వ్ స్కేల్తో తిప్పితే చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా తిప్పేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ కర్వ్ తిరిగే ప్లేస్ ఉంటుందిగా, ఇదనమాట. ఇది the best అనమాట. ఇక్కడ ఒక కర్వ్ లాగా ఉంటుంది, ఆటోమేటిక్గా కర్వ్ అనేది వచ్చేస్తుంది ఇలాగా. ఓకేనా? ఇలాగ తీసేసుకుని మనం కొంచెం షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా వచ్చింది కదా గీత, ఇక్కడ ఆటోమేటిక్గా కర్వ్ అనేది ఉంటుంది. ఇంకో ఇలాగ అనుకోవాలన్నమాట. ఇలా అనేసుకుంటే సరిపోతుంది. చాలా బెస్ట్ అండి. ఈ స్కేల్స్ కొని పెట్టుకుంటే ఎప్పటికీ ఉంటాయి, అంత ఈజీగా ఇరిగిపోవు. మా పిల్లలు దీంతో ఆడుకుంటున్నా కూడా ఇరిగిపోవన్నమాట. నేను మెయిన్ వచ్చేసి ఇలాంటి స్కేల్స్ స్టాండర్డ్ మాత్రమే కొంటాను. చిన్నపిల్లలు ఉన్నారు కదా, మనం ఏదో పనిలో ఉంటాం, స్కేల్తో ఆడుతూ ఉంటారు, ఇట్టే ఇరిగిపోయినాయి అనుకోండి ప్రతిసారి కొనలేం కదా. అందుకని చెప్పేసి నేను కొంచెం స్టాండర్డ్గా ఉన్నవి మాత్రమే కొంటాను. ప్రిన్సెస్ కట్కి, అదేవిధంగా డ్రెస్సులు కట్ చేసేటప్పుడు నడుము దగ్గర షేప్ రావడానికి, మళ్ళీ ప్యాంట్లు కట్ చేసేటప్పుడు అక్కడ షేప్ రావడానికి, కాళ్ళ దగ్గర ప్రతి చోట కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే నేను నేర్చుకునేటప్పుడు కొన్ని వీడియోస్ చూసేదానండి. వీడియోస్లో ఏం చెప్పేవారంటే, మన చెయ్యి ఒక కరువు స్కేల్గా ఉండాలి, మన చేతితోటే చక్కగా నేర్చుకోవాలనేవాళ్ళు. నేను అవునా అనుకుని దాంతో మోస్ట్లీ హ్యాండ్ తోటి చేసేదాన్ని, కానీ చాలా మిస్టేక్స్ వచ్చేసి అస్సలు షేప్ వచ్చేది కాదు. ఎందుకంటే కొన్ని వందల బ్లౌజులు కుడితే కానీ మన చెయ్యి అనేది తిరగదండి. బాగా నలిగి నలిగి చెయ్యి హ్యాండ్ అనేది బాగా పర్ఫెక్ట్ అవుతుంది. సో మనం వందల బ్లౌజులు కుట్టాలంటే ఫస్ట్ వాళ్ళు ఇవ్వాలి కదా, ఇవ్వాలంటే మనకి పర్ఫెక్ట్గా రావాలి కదా, పర్ఫెక్ట్గా రాకపోతే ఎవ్వరు ఇవ్వరు కదా. సో నాకు తర్వాత అనిపించింది అనమాట, మెల్లగా రియలైజ్ అయ్యి, లేదు ఇలాగైతే మనం ముందుకు వెళ్ళలేము, తక్కువ టైంలో ఎక్కువ సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం నాకు ఈ స్కేల్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఏది కనిపించినా కూడా బుక్ చేసుకుని దాని మీద నేను కొన్ని రోజుల పాటు ఎక్స్పెరిమెంట్ చేసి అప్పుడు మీతో చెప్పేదాన్ని ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ కోసం అయితే చెప్తాను. రీసెంట్గా ఒక స్కేల్ తీసుకున్నాను కదా, నాకైతే బాగా నచ్చిందండి. ఫస్ట్లో అనిపించింది అవసరమా అనిపించింది, కానీ 2-3 సార్లు బ్లౌజులు కట్ చేసిన తర్వాత అనిపించింది చాలా బాగుందని. ఇప్పుడు ఈజీగా కర్వ్ అనేది తిప్పేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను, మీరు బయటనే కొనుక్కోండి, లేదంటే కిందనే కొనుక్కోండి, అది కింద ట్యాగ్ చేసిందనే కొనుక్కోండి. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ సన్నగా ఉన్నది ఉంది కదా, అదేమో మనకి ఇక్కడ కిందకి కరెక్ట్గా రావాలన్నమాట. ఇలాగ షేప్ తిప్పేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి ఇక్కడ కరువు తిరిగిన చోట. మళ్ళీ ఇదే స్కేల్ని ఇలా పెట్టేసుకోండి. 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇవన్నీ టచ్ అయ్యేటట్టు మళ్ళీ షేప్ అనేది తిప్పేసుకోండి. వచ్చేస్తుంది, సింపుల్గా వచ్చేస్తుంది, చాలా ఈజీ. ఈ షేప్ అనేది మనం అడ్జస్ట్మెంట్ చేయడంలో ఉంటుంది అనమాట. అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఇలాగా. ఓకేనా, అర్థమైంది కదండి.
తర్వాత వచ్చేసి ఆర్మ్ స్కేల్ తోటి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఈ హ్యాండ్ దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఈ స్మాల్ స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. హైటు, చంక డౌను ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజ్ ఒక 7 ఇంచులు తీసేసుకుంటున్నాను నేను. ఈ 7 ఇంచుల్లో స్ట్రైట్గా చూసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ లైన్ వేసుకున్నాను. 7వ నెంబర్ కాబట్టి నేనైతే 1.25 ఇంచులు ఇలాగ షేప్ తిప్పేస్తున్నాను. ఇక్కడ షేప్ కోసం షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసేసుకోవాలి. కరువు స్కేల్ తోటి ఇలా కరువు తిప్పేసుకోవాలి. ఈ కరువు స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ 1 ఇంచు మార్కింగ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరైతే ఇవన్నీ కొనుక్కోండి. ఎవరైనా కొత్తగా అంటే ఇప్పుడు సమ్మర్ కదండి, మీరు ఏమైనా నేర్చుకోవాలనుకుంటే స్కేలు ఒక పక్కన పెట్టేసుకోండి, బ్యాగ్లో వేసుకుని, ప్రాబ్లం ఏమి లేదు. మనం ఎన్నో డబ్బులు పెట్టి బయట నేర్చుకునే కన్నా చక్కగా ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళకుండా మనకి వీలైన టైంలో వీడియోస్ చూసుకుంటూ ఈ స్కేల్ ఉంటే చాలు, చాలా ఖచ్చితంగా సక్సెస్ అయిపోతాము. నాది గ్యారంటీ. నా ఆల్రెడీ యూట్యూబ్ బయట నేర్చుకుని వచ్చి మీ దగ్గరికి ఇలా యూట్యూబ్లో నేర్చుకోవచ్చు అన్న వాళ్ళకన్నా యూట్యూబ్లో చూసి నేర్చుకున్న వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అండి. నేనే 100% చెప్తున్నాను. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కాబట్టే నేను పడ్డ తిప్పలు మీరు పడకూడదనే మెయిన్ మీకుతో ఇవన్నీ షేర్ చేస్తుంది. ఈ కరువు స్కేల్ ఎంత బాగా ఉపయోగపడుతుందంటే ఏ నెక్ అయినా ఈజీగా డ్రా చేయొచ్చు. పాట్ నెక్ అయినా అవ్వనివ్వండి, ఏదైనా మోడల్ నెక్ అవ్వనివ్వండి, లేదంటే లీఫ్ నెక్ అవ్వనివ్వండి, ఏదైనా సరే మన కొలతలు ఉండాలి అంతే. ఒక 2 ఇంచులు 1 ఇంచులు అని కొలతలు పెట్టేసుకుంటే ఎటు కావాలంటే అటు తిప్పేసుకోవచ్చు అనమాట. ఇది బాగా అరిగిపోయింది వాడి వాడి, అందుకని కొత్తది బుక్ చేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. అసలు ఈ స్కేలు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మనకే తెలియదు, తవ్వే కొద్దీ వస్తూనే ఉంటాయండి. కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాను కదా ఇన్స్టాగ్రామ్లో, ఎన్ని రకాలుగా షేపులు తిప్పుతారంటే ఆఖరికి కట్ వర్క్ కూడా దీంతోనే కట్ చేసేసుకోవచ్చు అనమాట. స్కాలప్ అంటారు కదా, స్కాలప్కి ఒక స్కేల్ కూడా ఉందండి. నేను బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో. నేను వచ్చిన తర్వాత మీతో షేర్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. అదొక స్కేల్ కొనుక్కున్నామంటే ఇంకా మూతలతోటి ఏమి ప్రాబ్లం ఉండదు. మూతలు తీసుకుని అలా కరువు తిప్పుకుంటారు, కట్ చేసుకుంటారు ఒక పేపర్ మీద, అవి ఏం అవసరం లేదండి. స్కేల్ ఉంటే చాలు, చక్కగా మనం డ్రా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అది కూడా నేను వచ్చిన తర్వాత మే 11th అలా వస్తుంది. నేను బుక్ చేసి పెట్టాను. అది వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తాను, ఓకేనా. అది మాత్రం కొంచెం 300 చేంజ్ అలా ఉందండి. సో నేను కొన్న తర్వాత రివ్యూ చేసిన తర్వాత బాగుందంటేనే కొనుక్కోండి. నేను బాగాలేదని చెప్పాను అనుకోండి, కొనకండి, ఓకేనా. స్కాలప్ స్కేల్ బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను పర్సనల్గా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొనుక్కోండి, ఓకేనా. Thank you for watching. Bye, take care.